రీజన్ లేకుండా కొన్ని రోజుల ముందుగా ఏ పని చెయ్యను.
ఓకే.
ఎందుకంటే ఇరవై తొమ్మిది పుష్కరాలు దాటింది అంటే సుమారుగా మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాల తర్వాత శివరాత్రి మళ్ళీ రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆ సమయంలో ఏ నక్షత్రం రెండు నక్షత్రాలు కలిసి వచ్చినాయో అదే రెండు నక్షత్రాలతో ఇప్పుడు కూడా అయింది.
హ్మ్. ఓకే.
దీనికి ఇంత ముందు నుంచి ఎందుకు ప్రయత్నం చేస్తున్నామంటే ఇప్పుడు కాదు, నువ్వు పది రోజుల ముందు నుంచి మేము మొదలుపెట్టాం.
ఓకే.
ఎందుకు మొదలుపెట్టాము అని అంటే మనకు నెక్స్ట్ వచ్చేటువంటి యుగాది ఏదైతే ఉందో అది క్రోధినామ సంవత్సరం.
ఓకే. హ్మ్.
దానికి కుజుడు రాజు, సేనాధిపతి కూడా రాజే.
ఓకే.
కుజుడంటే ఎవరు? రోగకారకుడు, రుణకారకుడు, రక్తకారకుడు,
హ్మ్.
ప్రమాదాలకి మూలకారకుడు కుజుడు.
హ్మ్.
అతని యొక్క ప్రభావం చాలా తీక్షణంగా ఉంది.
హ్మ్.
అంటే రాజు అతనే, సేనాధిపతి కూడా అతనే అయ్యాడు.
అతనే. హ్మ్.
కాబట్టి ఏంటంటే అతనికి తిరుగులేదు.
హ్మ్.
అతను నందిని చూపించి పంది అంటే పందిని మొక్కాల్సిందే, అటువంటి స్థితిలో వెళ్తుంది.
హ్మ్.
దాని నుంచి ఏంటి పరిష్కార మార్గం అని ఆలోచిస్తూ ఉంటే ఈ చండీ హోమానికి సంబంధించి కొన్ని మేము చూసాము.
హ్మ్.
దాంట్లో కొన్ని సాధన చేయడం జరిగింది, విషయాలన్నీ కూడా సంగ్రహించుకోవడం. ఏమిటి అంటే అమ్మవారు రాక్షస సంహారం చేసి విపరీతమైన ఆవేశంతో అడుగులు వేసుకుంటూ వస్తున్నారు. అడుగు వేసిన ప్రతి చోట భూమి కంపించిపోయి దద్దరిల్లిపోతుంది మొత్తం అంతా.
హ్మ్.
దేవతలందరూ కూడా భయపడిపోతూ ఉంటారు. దీనికి ఏంటనగానే ఈశ్వరుడు గుర్తొస్తాడు. ఈశ్వరుడు మా తప్ప ఇంకెవరూ కూడా శాంతించలేరు, శాంతింప చేయలేరు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈశ్వరుని స్తుతిస్తే ఆయన వెళ్ళి అమ్మవారు నడుస్తుండగా అమ్మవారి యొక్క పాదం ఆయన హృదయం మీద పడేటట్టుగా పడుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆవిడ అమ్మవారు హృదయం మీద కాలు పెట్టగానే మొత్తం అది సమస్య పోతుంది. అంటే ఎంతటి ఉపద్రవాన్నైనప్పటికీ కూడా పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి వాడు ఈశ్వరుడు.
ఓకే.
అది దృష్టిలో ఉంచుకొని మొన్న మేము ఓంకారేశ్వరం వెళ్ళాం, అలానే ఉజ్జయిని వెళ్ళాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఉజ్జయినిలో ఈ కుజుడు పుట్టినటువంటి స్థలం అది ఉజ్జయిని, దాన్ని అవంతికాపురం అంటారు.
హ్మ్. ఓకే.
అంటే మనకు అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతికాపురి, ద్వారావతి ఏడు మోక్షపురులు అంటారు వాటిని. అయోధ్య మొట్టమొదటిది, ఇప్పుడు రామ మందిరం జరుగుతుంది అక్కడ.
అవును.
తర్వాత మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతికాపురి, ఇట్లా ఇలా ఈ ఏడు ఏవైతే ఉన్నాయో అందులో ఆరోది, ఆరు అంటే శత్రుస్థానం.
ఓకే.
ఆ అవంతికాపురంలో కుజుడు జన్మించి ఉన్నాడు. ఆ కుజుడు జన్మస్థానానికి వెళ్ళి అక్కడ సంకల్పం చేశామండి. ఏదంటే నా రుద్రో రుద్రమర్చయేత్ అనుకుంటూ ఇంతవరకు భూమి మీద ఎక్కడా కూడా జరగని రీతిలో రుద్రయామలోక్తంగా రుద్రంతో రుద్ర సంపుటి అంటే ఏమిటి అంటే మామూలుగా ఒక రుద్రం మనం పారాయణ చేయాలంటే పది నిమిషాలు, ఇంకా నిదానంగా చేస్తే పదిహేను నిమిషాలు, ఇంకా నిదానంగా చేస్తే ఇరవై ఐదు నిమిషాలు.
హ్మ్. అవును. అవును.
కానీ ఇది ఒక రుద్రం చేయడానికి సుమారుగా అరవై రెండు గంటలు పడుతుందండి.
ఓకే.
ఒక రుద్రం
అరవై రెండు గంటలు.
మామూలుగా పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, అరగంట పట్టేటువంటి రుద్రము ఒక రుద్రం చేయడానికి అరవై రెండు గంటలు పడుతుంది. అది కూడా ఎట్లా అంటే మనకి మూడు రోజులు, మూడు అహోరాత్రాలు అంటారంటే మూడు ఉదయాలు మూడు రాత్రులు కలిపితే అహోరాత్రం.
అవును.
ఇవి మూడు అహోరాత్రాలండి. అంటే మనకు ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి. ద్వాదశి ఉదయం ఆరు గంటలకు మొదలు పెడితే శివరాత్రి అయిపోయిన మర్నాడు ఆరు గంటల వరకు ఈ డెబ్బై రెండు గంటల సేపు నిర్విరామంగా ఒక ఐదు నిమిషాలు కూడా విశ్రాంతి లేకుండా నిర్విరామంగా రుద్రాన్ని జపించటం.
ఓకే.
ఈ రుద్ర జపము అనేటువంటిది మామూలుగా ఓం నమో భగవతే రుద్రాయ, ఓం భూర్భువస్వః, ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః, నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముత తే నమః. ఇది ఒక వాక్యం. రెండు వాక్యాలతో ఒక పదం. ఇటువంటివి నూట అరవై ఉంటాయి. ఒక్కొక్క దానికి వెనక ముందు అనులోమ విలోమంగా రుద్రన్నే రుద్ర సంపుటి చేయటం. ఇది చెయ్యటము అనంటే ప్రాణాలు పోతాయండి. ఎందుకంటే తీరికుంటుంది కదండి, కూర్చొని ఆ పారాయణ చేయటమే ధ్యేయం, ఇంకోటి లేదు అక్కడ.
అవును. అవును.
మనం కాసేపు వచ్చేస్తాం ఇచ్చేస్తాం అంటే మధ్యలో హోమం చేస్తాం, హోమ విధానం అనేటువంటిది వేరు.
అవును.
కానీ ఈ పారాయణ దృష్టిలో ఇక్కడ ఇంతవరకు ఎక్కడా జరగని రీతిలో అధ్యవోచదధివక్త ప్రథమో దైవ్యోభిషకు, ఈ ప్రపంచంలో మొట్టమొదటి వైద్యుడు భగవంతుడు, ఆయన్ని తలుచుకుంటూ నమో హిరణ్యబాహవేసేన అన్యే దిశాంచపతయే నమః.
అవును.
హిరణ్యబాహుడైనటువంటి ఈశ్వర దశ దిక్కులు కూడా నువ్వు స్థా నువ్వు స్థానువుగా ఉండు. దశ దిక్కులు అంటే మనకు ఎనిమిది దిక్కులు ఉన్నాయి, కింద పైన.
అవును.
దీనికి మూలమంత్రం ఓం నమో భగవతే రుద్రాయ.
ఓకే.
ఇలా ఈ ఓం నమో భగవతే రుద్రాయ అనేటువంటి దానికి మనిషి శరీరానికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఎనిమిది దిక్కులకి దశ దిక్కులకి ఉంది మనిషి శరీరానికి తీక్షణ దృష్టి చెప్పబడి ఉంది. ఓం నమో భగవతే రుద్రాయ, దానికి మనిషి శరీరానికి ఏంటండి అన్న. పూర్వ దిగ్భాగే లలాట స్థానే ఇంద్రాయ నమః, ఆగ్నేయ దిగ్భాగే నేత్రయో స్థానే అగ్నయే నమః, దక్షిణ దిగ్భాగే కర్ణయో స్థానే యమాయ నమః. ఇలా ఎనిమిది దిక్కులకి ఎనిమిది చెప్పబడినాయి. అథో దిగ్భాగే భూమి మీద పాదాలు ఉంటాయి, పైన ఆకాశానికి మూర్ధి ఉంటుంది.
అవును.
ఇట్లా ఈ యొక్క మనిషి యొక్క శరీరం అంతయు కూడా ఎప్పుడూ కూడా స్తబ్దత లేకుండా చురుగ్గా నడవడానికి మూల కారణం శ్రీరుద్రుడు.
ఓకే.
అటువంటి రుద్రాన్ని రుద్ర సంపుటి చేయటము అంటే నభూత భవిష్యత్తు చెప్పలేం.
అవును.
అటువంటివి దృష్టిలో ఉంచుకొని వచ్చేటువంటి క్రోధినామ సంవత్సరంలో జరగబోయేటువంటి అనర్థాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ముందుగానే మనం మేలుకోవాలి అనేటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకున్నాం. దీనికి మూలం ఏమిటి అంటే మొన్న ఒక వీడియో చేసాం మనం, ఈ కరోనా వస్తుంది కరోనా వస్తుంది అంటే కొన్ని మంత్రాలు మేము పారాయణ చేశామండి.
అవును.
ఒక పది నుంచి పదిహేను రోజుల తర్వాత ఈ మాట కూడా మనం వెంట మానేస్తామని చెప్పి మీరే ప్రశ్న వేశారు మమ్మల్ని.
అవును, చేసాం. అవును. అవును.
లేదండి కేవలం పుట్టిస్తున్నారు తప్ప లేదు అని చెప్పి చెప్ అన్న తర్వాత కొన్ని మంత్రోపదేశాలు మేము చేసుకోవటం జరిగింది. మరి ఈశ్వర అనుగ్రహం ఇప్పుడు మనమైతే ఇవాళ అయితే వినట్లా,
అవును. అవును.
అవును.
పదిహేను రోజులు అవుతుంది మనం వీడియో చేసి.
అవును.
ఇప్పుడైతే మనం వినట్లేదు మన దాన్ని. అంటే దాన్నే తీసేశాడంటే ఇది కొంత పారాయణ చేయడం వలన. అటువంటిది ఈ యొక్క ఇన్ని రోజులలో ఆరు లక్షల పంచాక్షరి చేసి ఆ మూడు రోజులు డెబ్బై రెండు గంటల సేపు నిర్విరామంగా ఆ ఒక్క పారాయణ చేసుకుంటూ మధ్యలో ఈశ్వరుడికి విశేషమైన ఆరాధన చేసుకుంటూ అన్నాభిషేకము, గంధాభిషేకము, రసాభిషేకము చేసుకుంటూ ఉండటం వలన జరిగేటువంటిది ఏమిటయ్యా అంటే భూమండలం అంతయు కూడా విశ్వశాంతి కలుగుతుందండి.
ఓకే.
ఇది కాదు అని ఎవరు అంటానికి వీల్లేదు. ఎందువలనంటే రుద్రము అనంటే భద్రత చేకూర్చేటువంటిది. అటువంటిది ఒక రుద్రం మనకు మహా ఓం నమో భగవతే రుద్రాయ ఓం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః అనుకుంటూ చెబితే అరగంట పడుతుంది.
అవును.
అటువంటి ఒక రుద్రాన్ని అనులోమ విలోమంగా చేసుకుంటూ వెళ్తుంటే ఆ ఒక్క రుద్రం పారాయణ కావడానికి మనకు అరవై రెండు గంటలు పడుతుందండి.
ఓకే.
ఆ అరవై రెండు గంటల సమయం పడుతుంది కాబట్టి దానికి ఇప్పటి నుంచే ఆరు లక్షల పంచాక్షరి చేయాలి సంకల్పం చేసుకున్నాం.
ఓకే. ఆ!
జనాలు అందరూ కనుక మేము కూడా పంచాక్షరి చేస్తామంటారా, ఆరు కోట్లు అవుతాయి, అది వేరే విషయం.
అవును.
కానీ ఆరు లక్షల పంచాక్షరి అనేటువంటిది ఖచ్చితంగా చేసి తీరాలి అనేటువంటి ఒక ఉద్దేశం పట్టుకొని సంకల్పం చేసుకొని అవంతికాపురం ఏదైతే కుజుడు జన్మించిన స్థానం ఉందో ఆ జన్మించిన స్థానంలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎవరు, కుజుడికి అధిష్టానం సుబ్రహ్మణ్యేశ్వరుడు.
అవును.
ఈ సుబ్రహ్మణ్యేశ్వరుడు ఎవరు? స్వతహాగా సేనాధిపతి.
అవును.
సుబ్రహ్మణ్యేశ్వరుడికి అధిష్టానం ఈశ్వరుడు. ఈ యొక్క కాలత్రయాన్ని ముగ్గురిని కూడా తీసుకొని ఆ విధానాన్ని అనుసరించి ఆ మూడు రోజులు కూడా పూర్తి వైదిక విధానాన్ని అనుసరించి చేయాలి అనే సంకల్పంతో మొన్ననే ఒక వారం వారం రోజుల క్రితమేనండి అవంతికాపురంలో సంకల్పం చేసుకోవడం జరిగింది.
హ్మ్.
అక్కడి నుంచి మేము పంచాక్షరి ప్రారంభం చేశాం.
ఓకే.
ఒక ఆరు లక్షల వరకు మేము చేద్దాము అని చెప్పి. అంతకు మించి అంటే అందరూ కలిస్తే ఆరు కోట్లు అవుతుంది.
హ్మ్.
అది దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క విధానాన్ని మేము ప్రారంభం చేయడం జరిగిందండి.